జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల రిజల్ట్ వచ్చిన జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా జరుపుకోవాలని చెప్పి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులకి ఆదేశాలు జారీ చేశారు కొన్ని రోజుల క్రితం. జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్నటువంటి నలుగురు నాయకుల్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి నలుగురే నలుగురు నాయకులు, ఒకటి రోజా, అంబటి రాంబాబు, పేర్ని నాని, విడదల రజని, ఈ నలుగురే కనిపిస్తారు. ఇంకొకళ్ళు ఎవరో కనిపించరు ఆయన వెనకాల ప్రస్తుతానికి. ఈ నలుగురు నాయకుల్లో అంబటి రాంబాబు గారు ఈ వెన్నుపోటు దినాన్ని జరుపుకోవటానికి కొద్ది ఆతృత పడ్డారు. గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి కలెక్టరేట్ వద్దకి జనసందోహంతో వెళ్ళి హడావిడి చేద్దామని ప్రయత్నించారు. పోలీసులు పర్మిషన్ లేకపోవడం వల్ల జనంతో మూక కింద వెళ్ళొద్దు అని చెప్పి ఆయన అడ్డుకోవడం జరిగింది. మళ్ళీ తిరిగి పోలీసుల మీదే రెచ్చిపోయి నువ్వెంత అంటే నువ్వెంత, ఏం చేస్తావు ఏం పీకుతావు అన్నట్టు పోలీసులతో వాదించి వాళ్ళతో దౌర్జన్యానికి దిగారు అంబటి రాంబాబు గారు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు పోలీస్ అధికారుల్ని, పోలీస్ సంస్థనే గౌరవిస్తే ఎలాగైనా ఉన్నటువంటి నాయకులు ఎంతో కొంత గౌరవిస్తారు. ఈయనేమో రౌడీ షీట్ ఓపెన్ అయి ఉన్నటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి పరామర్శించి రావడం జరుగుతుంది. అది కూడా వాళ్ళు పోలీసుల మీద దాడి చేశారు అని తెలిసిన తర్వాత వాళ్ళ మీద కేసులు ఉన్నాయో లేదో ఈయనకి తెలియదు. అటువంటి వ్యక్తుల్ని పరామర్శించి వస్తారు. పోలీసుల పట్ల ఎటువంటి గౌరవం ఉండదు, ఎక్కడున్నా సప్త సముద్రాల అవతల ఉన్నా తీసుకొచ్చి కొడతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే వెనకాల ఉన్నటువంటి ఈ అంబటి రాంబాబు గారు, విడదల రజనీ గారు, ఆవును చూసాం మొన్న అక్కడెక్కడో వెళ్తే ఆవిడ కారులోనే ఒక దొంగను పెట్టుకుని పోలీస్ అధికారులు ఆ దొంగను పట్టుకోవడానికి వెళ్తే సీఏ గారు
పోవటానికి లేదు. కారులో ముద్దాయి డోర్ తీసి చూపించండి మేడం.
పోలీసులు మాజీ మంత్రిని అని చూడకోకుండా నా మీద దౌర్జన్యానికి దిగారు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి రెండు కన్నీటి చుక్కలు కాచేసి బీసీ మహిళని అని చూడకోకుండా ఈ విధంగా నన్ను ఇబ్బంది పెట్టారు అని చెప్పి ఒక నాటకానికి తెరదింపింది. తర్వాత వీడియోలు అయ్యి బయటకు వచ్చినాయి, ఆవిడ తప్పో ఒప్పో తేలింది. ఇప్పుడు అంబటి రాంబాబు గారు వంతు. ఈయనైతే ఇంకా పెచ్చిపోయారు. అసలు పోలీస్ అధికారులు అని గౌరవం ఇవ్వకోకుండా వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తిస్తూ ఉంటే ఒక పక్క లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అని చెప్పి వీళ్ళే వాదిస్తారు. ఆ లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేకపోవటానికి కారణమే వీళ్ళు అవుతారు. ఇంకెక్కడ సరిగ్గా ఉంటుంది, కారణమే వీళ్ళు. పోలీసులు ముద్దుగా చెప్పారు, జనసందోహంతో వెళ్ళొద్దు, ఎక్కువ మందిని పోగేసి వెళ్ళటానికి పర్మిషన్ లేదు అని చెప్పినప్పుడు ఎవడన్నా ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిస్తే వెన్నుపోటు దినం జరుపుకోవచ్చు కాదంటలా. పర్మిషన్ ఇవ్వనప్పుడు ఎంతమందితో వెళ్ళాలో అంతమందితోనే వెళ్ళాలి. వాళ్ళతో వాగ్వాదం దిగటం ఏంటి? పోలీసుల పట్ల ycp పార్టీకి అసలు గౌరవం లేదు, రెస్పెక్ట్ లేదు అని క్లియర్ కట్గా సందేహాలు జనంలోకి వెళ్తున్నాయి. పోలీసుల్లో కూడా అదే అభిప్రాయం వచ్చేస్తుంది.
ఎందుకు ఆ నెగిటివిటీ తెచ్చుకుంటున్నారో అర్థం కావట్లేదు. ఈ మధ్యకాలంలో వరుస పెట్టి 2 ఇన్సిడెంట్లు, విడదల రజనీతోటి, అంబటి రాంబాబు గారితోటి, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వచ్చినా పోలీసుల మీద పడి ఎడతారు అనుకోండి. వీళ్ళ అధికారంలో లేనప్పుడు పోలీసుల పట్ల వ్యవహరిస్తున్న తీరిది. అధికారంలో ఉన్నప్పుడు ఎలాగా వాళ్ళని అడ్డమైన పనులకి వాడుకుని సస్పెండ్లకు గురయ్యేటట్టు చేసి పడేయారు. అధికారంలో లేనప్పుడు కూడా వాళ్ళ పనిని వాళ్ళు ప్రశాంతంగా చేసుకుని ఇవ్వట్లేదు పోలీసుల పని. లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదంటే లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేకపోవడానికి కారణమే మీరు. జనాన్ని తీసుకుని వెళ్ళొద్దని చెప్పి పోలీస్ అధికారి చెప్తే మీరు వెళ్తారా? ఏం చేసేస్తారో? జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినం జరుపుకుంటే ఏం చేసేస్తారో? ప్రజలే ఇచ్చారు, 5 సంవత్సరాలు పరిపాలించండి, ycp జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించింది చాలు, మాకు వద్దురా బాబు అని చెప్పి 11 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారు. మీరు వెళ్ళి జనాన్ని అడగాలి. ప్రభుత్వాన్ని అడిగితే ఏం ఉపయోగం? వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి వాగొచ్చు కదా, ఈ పథకాలు ఇవ్వట్లేదు ఆ పథకాలు ఇవ్వట్లేదు అని చెప్పి అసెంబ్లీకి మట్టుకు వెళ్ళరు. ఏ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళకపోతే ఆ పార్టీలో మిగిలిన ఎమ్మెల్యేలు కూడా వెళ్ళి సావరు. అసెంబ్లీకి వెళ్ళి క్వశ్చన్ చేయమంటే క్వశ్చన్ చేయరు, కానీ ఈ బయటకు వచ్చి వెన్నుపోటు దినాలు జరుపుకుంటారు అంతే, జనాలను పోగేసుకుని. అసలు వెన్నుపోటు దినం జరుపుకోవటానికి మనకు అర్హత ఉందా? మనకు 5 ఏళ్ళు అధికారంలో ఇచ్చినప్పుడు మనం ఒక బటన్ నొక్కేమని మాట తప్ప ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, ఇక్కడ ఈ పనులు చేసాం, రాష్ట్రాన్ని ఈ విధంగా అప్డేట్ చేసాం, రాష్ట్ర ఆదాయాన్ని పెంచాం, ప్రజలకి ఆదాయం వచ్చేటట్టు చేసాం, ఉద్యోగాలు తెప్పించాం. ఎప్పుడు బటన్ నొక్కాను బటన్ నొక్కాను, బటన్ నొక్కడం ఎవడికి కావాలి? నువ్వు 10,000 ఇస్తావు, ఆ 10,000 ఎప్పుడు ఎల్లకాలం ఉంటాయా? జగన్మోహన్ రెడ్డి గారికి అయితే వెనకాల మూటలు మూటలు ఉన్నాయి కాబట్టి ఆవిడ జీవితాంతం గడుపుకోవటానికి ఉంటుంది. ఆయన ఇచ్చే 10,000తో పేదల జీవితం గడిచిపోతుందా? గడవదు. మళ్ళీ మీరు కామెంట్లు పెట్టొద్దు కింద, టీడీపీ గురించి మాట్లాడట్లేదు, దాని గురించి మాట్లాడట్లేదు. రేపొద్దున వాళ్ళ గురించి కూడా ఒక వీడియో చేసి పెడతా. వాళ్ళే ఎలగబెట్టింది, అంత గొప్పగా ఎలగబెట్టేస్తుంది ఏమీ లేదు, సంవత్సరం అయిపోయింది.